ఇంకో పార్టీ పెట్టొచ్చు. అలా కుటుంబంలో ఎవరి విషయాలు వాళ్ళవి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి. మరి ఏం జరగబోతుందో రాబోయే కాలంలో మనం చూద్దాం.
ఒకవేళ కనుక చిరంజీవికి ఇస్తే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేస్తానని అనుకోవచ్చా మేడం? ప్రచారం మాత్రమే జరుగుతుంది.
చిరంజీవి గారికి ఇచ్చిన చిరంజీవి గారికి ఇచ్చిన క్లీన్ స్వీప్ చేస్తుంది. ఎవరికి మా నాయకులు అక్కడ పనిచేసినటువంటి నాయకులు ఎవరున్నా కూడా ఎవరికి ఇచ్చినా కూడా క్లీన్ స్వీప్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ అది పక్కా.
ఎట్లా చెప్తారు మేడం? అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ కదా, కాంగ్రెస్ ఎట్లా సానుభూతి ఉంటుందా? మాగంటి గోపినాథ్ మూడోసారి ఎమ్మెల్యే గెలిచారు, మరి ఆ కుటుంబ సభ్యులకు అంటే ముఖ్యంగా ఆమె ఆ గోపినాథ్ వాళ్ళ సతీమణికి ఇస్తున్నారు టికెట్, ఆ సానుభూతితో మళ్ళొకసారి గెలుచుకుంటామని చెప్పి బీఆర్ఎస్ చెప్తుంది కదా.
ఒక ఈ ఈ విషయంలో ఒక విషయం గుర్తు చేయదలుచుకున్నాను నేను.
చెప్పండి.
కంటోన్మెంట్ లో జరిగినటువంటి ఉప ఎన్నిక గుర్తు చేసుకుందాం. చనిపోయినటువంటి అమ్మాయి మీద ఎలాంటి ఎలిగేషన్స్ కూడా లేకుండా ఎమ్మెల్యే అంటే చనిపోయినప్పుడు మనం సాయన్న బిడ్డ గురించి మాట్లాడుకుందాం.
అవును అవును అవును.
మరి with in with in three months లో టిఆర్ఎస్ సిట్టింగ్ సీటుని ఎంపీ కూడా మేము గెలవలేదు. ఎంపీ ఎలక్షన్లలో కన్నా ఎక్కువగా ఒక యాభై వేల ఓట్లు అధికంగా కాంగ్రెస్ కు పడి అక్కడ శ్రీ గణేష్ గారు ఎమ్మెల్యే స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మరి ఇక్కడ గోపీనాథ్ గారు లేరు, వారి మీద మనం లేని వాళ్ళ మీద ఎలిగేషన్స్ కానివ్వండి ఏదైనా మాట్లాడడం తప్పైనా కూడా వాళ్ళ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి.
సుజాత గారు ఇంకో విషయం, సుజాత గారు సుజాత గారు అప్పుడు మీరు కొత్తగా అధికారంలోకి వచ్చారు, ఆరు గ్యారంటీలు అనే దాంట్లో ప్రజలు బాగా విశ్వాసంగా ఉన్నారు, ఆశతో ఉన్నారు.
ఆ లేదండి, లేదండి, లేదు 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 అలా అనుకుంటే ఎంపీ సీటు కూడా మాకే వచ్చేది కదా.
ఆ కంటోన్మెంట్ ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలవడం, అప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చింది.
అలా అనుకుంటే అలా అలా అనుకుంటే ఎంపీ స్థానం కూడా మాకే వస్తుండే కదా.
మేడం వినండి వినండి మేడం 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 ఒక మాట ఒక మాట ఒక మాట మీరు అప్పుడే కొత్తగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, వంద రోజులు ఆరు గ్యారంటీలు అమలు చేసే ఊపులో ఉన్నారు.
హైదరాబాద్ సికింద్రాబాద్ రాలేదు కదా.
అదే క్రమంలో సో దాంట్లో కంటోన్మెంట్ ఎన్నిక జరిగింది. కానీ ఇప్పుడు ఇరవై నెలలు మీరు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ప్రజల్లో మీ మీద వ్యతిరేకత ఉందని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఏం చెప్తారు ఫైనల్గా చెప్పండి?
ఏమండి, పబ్లిక్ ఇది జనాలు మాట్లాడుకోవాలి, నాలుగు కోట్ల మంది ప్రజలు మాట్లాడుకోవాలి. ఆ అది అపోజిషన్ లో ఉన్న ప్రతి ప్రతిపక్ష నేత కూడా వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అనక అనుకుంటే చాలా బాగుంది అని ఎవరైనా అంటారా? నిజంగా గుండెల మీద చేసుకొని మనం మాట్లాడుకుందాం. ఎవరైనా ఎంత నూటికి నూరు శాతం పని పనిచేసి పంచభక్ష పరమాన్నాలు పళ్ళల్లో వడ్డించినా కూడా ఏ పార్టీ అన్నా కూడా అపోజిషన్ లో ఉన్న వాళ్ళు చాలా బాగా పనిచేస్తుందని మెచ్చుకుంటారండి. వాళ్ళకున్న వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష హోదా కోసం వాళ్ళు ప్రాకులాడతారు, మాటలు మాట్లాడతారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్రజల్లో అనుకోవాలి వ్యతిరేకత ఉందా, మేము చేస్తున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఇంత కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని నెట్టుకొని వస్తూ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్న ప్రభుత్వం మీద ప్రజలు వ్యతిరేకంగా ఉండాలి కానీ ప్రతిపక్షాలు వ్యతిరేక ఉండడం వ్యతిరేకత ఉండడం అనేది చోద్యమైనటువంటి విషయం కాదు కదా.
ఓకే ఓకే సు సుజాత గారు సుజాత గారు మొత్తానికి జూబ్లీ హిల్స్లో మెగాస్టార్ చిరంజీవి అయినా గల్లీలో ఉన్న చోట లీడర్ అయినా ఎవరు ఎవరికి ఇచ్చినా
సో ఎవరైనా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళు అక్కడ ఎన్నుకోబడతారు. వాళ్ళు అక్కడ అసెంబ్లీలో కూర్చొనే హక్కు నిలబెట్టుకోగలుగుతారు.
ఓకే ఓకే మేడం, ఖచ్చితంగా అయితే కాంగ్రెసే గెలుస్తుంది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదంటారు.
ఎస్, పక్కా, నూటికి నూరు శాతం. రాసి పెట్టుకోండి, ఈ రాసి పెట్టుకోండి, ఈ డిబేట్ క్లిప్పింగ్ ఇలాగే తీసి పెట్టుకోండి.
పవన్ గారు పా ఓకే ఓకే పవన్ పవన్ గారు మీరేం చెప్తారు?
తినబోతు రుచులు ఎందుకండి, రేపు అక్కడ ఏం జరగబోతుంది ఏందనేది ప్రజలే న్యాయ నిర్ణేతలు. గెలుపోటములు అనేటివి శాశ్వతం కాదు. ఎవ రాష్ట్రం ఎంత ఆగమైతుందో చూస్తున్నాము ఈ ఇరవై నెలల్లో. రైతులు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వస్తున్నారు. రేపు ఎలక్షన్స్ పెట్టిన తర్వాత రేపు మాగంటి గోపీనాథ్ గారి మీద ఉన్న సానుభూతినా, లేకపోతే కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకతనా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి వస్తున్న ఆదరణనా, ఇవన్నీ చూసి రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రజలు ఓట్లేస్తారండి. గెలుపోటములు అనేటివి సహజం. ఎవరు గెలుస్తారు ఎవరు ఓరుతారు అనేది దైవ నిర్ణయం, ప్రజల నిర్ణయం. అది చూద్దాం. తినబోతు రుచులెందుకు, అండి.
ఓకే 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 ఆచార్య గారు, good morning sir.
Good morning.
Jubilee Hills ఉప ఎన్నిక మూడు పార్టీలకు ఇప్పుడు లైఫ్ అండ్ డెత్ సమస్య. దాంట్లో బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది, మేము గెలుస్తామనే ధీమా ఈ రెండు పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. జూబ్లీ హిల్స్లో మరి బీజేపీ పరిస్థితి ఏంటి సార్? కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు అయితే ఖచ్చితంగా రా